ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులుగా కందుల నారాయణ రెడ్డి శుక్రవారం నాడు అసెంబ్లీ సమావేశాలలో ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా పొదిలిలో టీ.ఎన్.ఎస్.ఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ గౌస్ బాషా ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి సంబరాలు చేశారు. జై కందుల నారాయణ రెడ్డి అంటూ నినాదాలు చేశారు యువకులు.
మార్కాపురం శాసనసభ్యుడిగా మా అన్న కందుల నారాయణ గారు ఈరా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మేము పొదిల్లో బాణాసంచా కాలి కాల్చి వేడుకలు జరపడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అతని శపథం ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరాల క్రితము శపథం చేసి అంచెల నుంచి బయటికి వెళ్ళి ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేగా మళ్ళీ ముఖ్యమంత్రిగా అడుగుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఈరోజు నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది. రాష్ట్రంలో వైసీపీ చేసిన దాడులు మనం అందరం గమనించాలి.